టాలీవుడ్లోని సినీ ప్రముఖులు చాలామంది వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. ముఖ్యంగా కొంతమంది ఫుడ్ బిజినెస్లో అడుగుపెట్టి సత్తా చూపిస్తున్నారు. తాజాగా యంగ్ హీరో శర్వానంద్ కూడా ఫుడ్ బిజినెస్లోకి అడుగుపెట్టారు. మాదాపూర్లోని కావూరి హిల్స్లో బింజ్ పేరుతో ఓ రెస్టారెంట్ని స్టార్ట్ చేశారు. తన తమ్ముడితో ఆయన ఆ వ్యాపారాన్ని నడిపిస్తున్నారు. కొత్త ఏర్పాటు చేసిన రెస్టారెంట్ ప్రారంభోత్సవానికి Telangana deputy CM Damodar Raj Narasimha, AP మంత్రి అనగాని సత్యప్రసాద్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో శర్వానంద్ మాట్లాడుతూ ఏం చెప్పాడో ఇప్పుడు చూద్దాం.
వీళ్ళందరికీ స్టార్స్ చూపించాడు రౌండ్ టేబుల్.
First of all, అందరికీ మీడియా మిత్రులందరికీ very good evening. Beans 2008లో start చేసాం. తమ్ముడు స్టార్ట్ చేసాం.
ఉండండి ఉండండి ఉండండి.
మళ్ళీ రీలాంచ్ చాలా రోజుల తర్వాత జూబ్లీహిల్స్లో ఉండేది, మళ్ళీ ఇప్పుడు కావూరి హిల్స్లో పెట్టాం. So lot of memories. Beans అంటే క్వాలిటీ ఫుడ్ అనేది మెయింటైన్ చేస్తాం. గుడ్ కాఫీ. సో బీన్స్ అనేది ఒక కాఫీ బీన్స్తో స్టార్ట్ అయ్యి అది అంచెలంచెలుగా మెల్లిగా ఒక బ్రాండ్ తయారైంది. సో క్వాలిటీ ఫుడ్ అనేది ఎప్పుడు బీన్స్లో ఎప్పుడు that was brand for Beans.
Light on చేయరా? లైట్.
తమ్ముడు స్టార్ట్ చేశాడు. Very proud of him. And ఇలానే ఇంకా బ్రాంచెస్ పెట్టాలి అండ్ పెడతారని కూడా నాకు నమ్మకం ఉంది. So I wish them all the very best and ఇలానే కంటిన్యూ చేయండి. అండ్ నాది హామీ, quality food and you really enjoy this place and ambience. And నేను ఇవాళ ఫస్ట్ టైం చూస్తున్నా, చాలా బాగుంది ప్లేస్ కూడా, చాలా బాగా వచ్చింది. మంచి ఇటాలియన్ ఒక లుక్ వచ్చింది. సో నేను కూడా కొంచెం మాల్ అయిపోయిన తర్వాత వచ్చి I try the food.
Sharwa గారు, మీరు కాఫీ పర్సనా, టీ పర్సనా?
Actually ఇదివరకు టీ కాదు, కాఫీ కాదు, పెళ్ళైనప్పటి నుంచి మా ఆవిడకి కాఫీ ఇష్టం. సో అందుకని కాఫీ అలవాటు చేసుకున్నాను. ఫుడ్లో ఇక్కడ బీన్స్లో అయితే ఎస్పెషలీ నాకు నాన్ అండ్ బటర్ చికెన్. స్వామి శరణ ఇక్కడ చెప్పకూడదు, మాల్ తర్వాత చెప్తా. బట్ యా, అది
మీకున్న బెస్ట్ మూమెంట్ ఏంటి?
బెస్ట్ మూమెంట్స్ మా ఫ్రెండ్స్ గ్రూప్ అందరూ మొత్తం మా చిన్నప్పుడు లైక్ చాలా మంది, లైక్ అఖిల్ కానీ చరణ్ స్వామి కానీ అందరూ చాలా మంది అక్కడే 2008 కదా, back in the days. So అందరం అక్కడే కలిసి చాలా రోజులు we hang around. So చాలా మెమరీస్ ఉన్నాయి యాక్చువల్లీ.
సెలబ్రిటీస్ అందరూ ఇలా ఫుడ్ బిజినెస్
గుడ్ క్వాలిటీ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా రావచ్చు. అండ్ మా తమ్ముడికి he has really good taste. చిన్నప్పటి నుంచి కూడా మేము ఎక్కడికి వెళ్ళినా తన రెస్టారెంట్స్ అన్నీ చూసుకుని బెస్ట్ డిషెస్ పిక్ చేసుకుంటాడు ఇప్పుడు కూడా. సో అలాంటిది మా రెస్టారెంట్లో అంటే definitely quality of food and తగ్గకుండా ఉంటుంది.
ఇంట్లో మీరు ఎప్పుడైనా చెఫ్గా మరి ఏదైనా వంట చేశారు?
లేదా మేము బాగా వండించుకుంటాం. Okay, thank you.
So నా పేరు వంశీకృష్ణరాజు అండి. నేను one of the partner in Beans restaurant. ఇప్పుడు ఇది బీన్స్ అన్నది బేసిక్లీ 2008లో స్టార్ట్ చేసాం. మధ్యలో కొన్ని రీజన్స్ వల్ల క్లోజ్ చేసి ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేస్తున్నాం బీన్స్ కావూరి హిల్స్లో. సో ఇవాళ మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాలి. ఇవాళ జూన్ 17th నుంచి అఫీషియల్గా ఓపెన్ అవుతుంది. ఇవాళ జూన్ 16th launch చేశారు. విచ్చేసిన పెద్దలు దామోదర్ రాజనరసింహ గారికి, అనగాని సత్యప్రసాద్ గారికి, ఇంకా శర్వానంద్ గారికి చాలా thanks చెప్తున్నాను. ఇంకా ఇది వచ్చేసరికి ఒక multi cuisine restaurant cum coffee place అండి. మన దగ్గర South Indian, Indian, Chinese and కొన్ని కాంటినెంటల్ డిషెస్ దొరుకుతున్నాయి. ఇంకా ఇక్కడ మనకి వచ్చేసరికి మొత్తం యూరోపియన్ స్టైల్ అంబియన్స్ బేస్తో ఉంటుంది. సో అదండి. అండ్ సౌత్ ఇండియన్ వచ్చేసరికి మా మదర్ రెసిపీ చేస్తూ ఉంటారు. సో మీకు గురించి తెలుసుగానే మన బీన్స్ అన్నది చాలా హైజీనిక్ ఫుడ్ ఉంటుంది. సో వచ్చి ట్రై చేయవలసిందిగా కోరుతున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం subscribe to Lepakshi Films. Thank you.